సీఎం జగన్ బస్సు యాత్రకు ప్రజల్లో వస్తున్న ఆదరణ ఓర్వలేకనే రాళ్ల దాడులకు తెగబడ్డారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆరోపించారు. ఆదివారం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి నేతలు నైరాశ్యంలో ఉన్నారని చెప్పారు. లోకేష్ చేసిన వ్యాఖ్యలు గమనిస్తే ఈ దాడిలో టీడీపీ కుట్రపైన అనుమానం వస్తోందని అన్నారు. ప్లాన్ ప్రకారం కొట్టించుకున్నారన్న ప్రతిపక్షాల నీచ వ్యాఖ్యలు దురదృష్టకరమని అన్నారు.
నలుగురు కూడా చాలా ఘాటుగా విమర్శించడం, అసభ్య పదాలు వాడడం, నైరాస్యంతో మాట్లాడినట్లే కనపడుతుంది. దానికి తోడు ఈ సిద్ధం సభలు విజయవంతం కావడం, ఆ తర్వాత ఈ బస్సు యాత్ర సభలని కూడా విజయవంతం కావడం, ఈ ఓర్వలేని తనం ఎక్కువగా ఈ రాజకీయ పార్టీలు ఏదైతే కూటమిగా ఏర్పడినాయో వాళ్ళలో కనపడుతూ ఉంది. మొదటి నుంచి కూడా మేము కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాము జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. బస్సు యాత్రలో కానీ, అంతకుముందు సిద్ధం సభల్లో కానీ తగిన సెక్యూరిటీ జాగ్రత్తలన్నీ కూడా తీసుకున్నాం. అయినా కూడా ఇది అనుకోని సంఘటన. ఇది ఎందుకంటే వాళ్ళ మాటల్లోనే వాళ్ళకు నైరాస్యం కనపడుతూ ఉంది, ద్వేషపూరితంగా మాట్లాడుతూ ఉన్నారు, అనరాని మాటలన్నీ కూడా అంటున్నారు, రాజకీయ విలువలు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మరి వారు ఇది కుట్రపూరితంగా చేశారని నేను భావిస్తాను. అందరి అందరికీ సంబంధం ఉందో లేదో నాకు, కానీ లోకేష్ ట్విట్టర్ చూసిన తర్వాత ఇది తెలుగుదేశం పార్టీ కుట్రే అనిపిస్తుంది. రాయి వేస్తే ఎక్కడ తగులుతుందో ఎవరికి తెలియదు. మనం ఎందుకు కొట్టించుకుంటాం, కన్ను దగ్గర అందులో ఎందుకు కొట్టించుకుంటాం? ఇది తప్పనిసరిగా వాళ్ళు ఈ నేరం నుంచి తప్పించుకోవాలని ఒక దీన్ని లైట్గా తీసుకోవాలి ప్రజలందరూ కూడా అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, రెండు వేల ఇరవై నాలుగు రాయి అని చెప్పి మాట్లాడడం సబబు కాదు. నిజానిజాలు తేలిన తర్వాత ఎవరు బాధ్యులో తెలుస్తుంది. అయినా కానీ నేనైతే తెలుగుదేశం పార్టీ సంబంధం ఉండే వ్యక్తులే ఇది చేశారని నేను భావిస్తూ ఉన్నాను. మనకందరికీ తెలిసిందే, పాదయాత్ర జరిగేటప్పుడు.